సహకారంతో చంద్రబాబు నాయుడు గారు తెలుగువారి అభ్యున్నతి కోసం, తెలుగువారి ప్రగతి కోసం ఎంతో కృషి చేయగలరు.
ఓటు ప్రతి ఒక్కరూ ఆలోచించి మనకు అభివృద్ధి జరగాలన్నా మనకు సంక్షేమ పథకాలు వేదిక మీద ఉన్నటువంటి ఆణిముత్యాలు.
కాబట్టి
ఓన్లీ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మనం అభివృద్ధి చెందాలంటే ఎవరికి ఓటు వేయాలి? ఒక్కసారి మీరు
కొంతసేపు అద్దె చెప్పిన
వెళ్ళండి, రెండు గుర్తుల మీద ఓటు వేయించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సమయాభావం లేని దాని వల్ల కొద్దిగా మీరు ప్రతి ఒక్కరూ సహకరించి మూడు గంటలకి టైం ముగుస్తుంది కనుక మరొక ఊరికి వెళ్ళాలి కనుక తప్పక మీరు ఆశీర్వదించి దీవించండి. తప్పక మీకు ఐదు ఏళ్ళు మీకు సేవ చేస్తానని ప్రమాణం చేస్తున్నాం. జై తెలుగుదేశం. ఓటు ప్రతి ఒక్కరూ ఆలోచించి మనకు అభివృద్ధి జరగాలన్నా మనకు సంక్షేమ పథకాలు.
వెళ్ళండి, రెండు గుర్తుల మీద ఓటు వేయించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సమయాభావం లేని దాని వల్ల కొద్దిగా మీరు ప్రతి ఒక్కరూ సహకరించి మూడు గంటలకి టైం ముగుస్తుంది కనుక మరొక ఊరికి వెళ్ళాలి కనుక తప్పక మీరు ఆశీర్వదించి దీవించండి. తప్పక మీకు ఐదు ఏళ్ళు మీకు సేవ చేస్తానని ప్రమాణం చేస్తున్నాం. జై తెలుగుదేశం.